అభివృద్ధి వికేంద్రీకరణకు ఆదోని జిల్లా కావాలి. ఆదోని జిల్లాకై మంత్రాలయంలో గొంతెత్తిన విద్యార్థి, యువజన, ప్రజా సంఘాలు. విద్యార్థులతో రాఘవేంద్ర సర్కిల్లో మానవహారం. కర్నూలు జిల్లాలో పశ్చిమ ప్రాంతమైన ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని మంత్రాలయంలో విద్యార్థి, యువజన, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. విద్యార్థులతో మానవహారం ఏర్పడి ధర్నా చేపట్టారు. అనంతరం తహసీల్దార్ రమాదేవి గారికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆదోని జిల్లా సాధన జేఏసీ నాయకులు ఆదోని కోదండ, ఆదోని జిల్లా సాధన విద్యార్థి JAC convener Shekhar Naidu, co convener Krishna, Mantralayam గ్రామ సర్పంచ్ తెల్లబండ్ల భీమయ్య, గౌరవ అధ్యక్షులు కమలా గణేష్, ఖాజా, ఏనుగుబాల సత్యారెడ్డి, దస్తగిరి నాయుడు, బతుకన్న, ఉదయ్, థామస్, రఘు, ఆఫ్రిద్ మాట్లాడుతూ కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతమైన ఆదోనిని జిల్లాగా ప్రకటించడంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తోందని అన్నారు. పశ్చిమ ప్రాంతంలో ఆదోని తరతరాలుగా అభివృద్ధిలో వెనకబడిందని, జిల్లాగా ప్రకటిస్తే పశ్చిమ ప్రాంతంలో విద్య, వైద్యం, సాగు, త్రాగునీరు, పరిశ్రమలు ప్రజలకు అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. పశ్చిమ ప్రాంత ప్రజలు వైద్యం కోసం మరియు ఇతర పనుల కోసం మంత్రాలయం, ఆదోని, ఆలూరు, కౌతాలం, ఎమ్మిగనూరు, పత్తికొండ, కోసిగి ప్రాంతాల నుండి కర్నూలు వెళ్లాలంటే దాదాపుగా 150 కిలోమీటర్లు అవుతుంది. వెళ్లి రావడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. కావున ఆదోని జిల్లాగా ఏర్పడితే పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెంది ప్రజలకు పాలన అందుబాటులో ఉంటుందని అభిప్రాయపడ్డారు. ఇప్పటికైనా ఆదోని జిల్లా ఏర్పాటుపై కూటమి ఎమ్మెల్యేలు మౌనం వీడి జిల్లాగా ప్రకటించడానికి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని, లేని పక్షంలో నియోజకవర్గ మండల కేంద్రాలలో నిరాహార దీక్షలు ఏర్పాటు చేసి జిల్లాగా ప్రకటించేంత వరకు ఉద్యమాలు చేపడతామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాజు, ఈరన్న, అమరేష్, నేపాల్, విష్ణు, రాజు, నవీన్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.
దీక్ష శిబిరం 19 రోజుకి ఈ రోజుకి చేరింది. ఆదోని జిల్లా కావాలని చెప్పి ఎమ్మిగనూరు, ఆదోని ఈరోజు మంత్రాలయంలో ఉధృతమైనటువంటి ఉద్యమం కొనసాగుతుంది. ముఖ్యంగా ఎందుకోసం అంటే కర్నూలు కేంద్రం జిల్లా ఉండడం వల్ల 100 నుంచి 150 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వైద్యము కానీ విద్య కానీ అన్ని రకాల్లో మనకి జిల్లా కేంద్రం చాలా చివరి ప్రాంతంలో ఉంది కాబట్టి ఆదోని జిల్లా కేంద్రంగా అయితే ఒక్క 30 నుంచి 40 కిలోమీటర్ల లోపే ఆదోని అన్ని 5 నియోజకవర్గాలకు ఉంది కాబట్టి ఆదోని జిల్లాని వెంటనే జిల్లాగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అందరూ కూడా ఆ 5 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే తప్ప అందరూ ఎమ్మెల్యేలు కూడా ఆదోని జిల్లా కావాలని చెప్పి కోరుతున్నారు. అన్ని పార్టీలు కూడా వైఎస్ఆర్సీపీ, టీడీపీ, తర్వాత ఈ మంత్రాలయం ఎమ్మెల్యే గారు అయినటువంటి బాలనాగిరెడ్డి కూడా ఆదోని దీక్ష శిబిరాన్ని చేరుకొని మద్దతు ప్రకటించడం జరిగింది. కావున వెంటనే ఆదోని జిల్లాని ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఆదోని డివిజన్లో, అంటే ఆదోని పరిధిలో ఐదు నియోజకవర్గాలలో ఉన్నాయి. మన ప్రాంతం, ఈ పశ్చిమ ప్రాంతం ఏదైతే ఇందాక మీరు చెప్పారో, చాలా వెనుకబడిన ప్రాంతము. ఒకవేళ జిల్లాగా ఏర్పాటైందనుకోండి, చాలా మందికి అభివృద్ధి జరుగుతుంది, ఉపాధి వస్తుంది, ప్లస్ ఎంప్లాయ్మెంట్ కూడా పెరుగుతుంది. కాబట్టి జిల్లా వెనక, అంటే జిల్లా, ఆదోని జిల్లా అయ్యేదానికి కృషి, మా వంతు కృషి కూడా చేసి పై అధికారులకి మేము ఖచ్చితంగా రిపోర్ట్ పంపిస్తాం.